ఏమత గ్రంధమైనా సరే కార్యాలన్నింటిలో మహాపుణ్యకార్యంగా అన్నదానాన్నే కీర్తిస్తున్నాయని మండపేట నిధి బ్యాంక్ వ్యవస్థాపకులు, ప్రముఖ సామాజిక సేవా తత్పరులు ఇనపకోళ్ళ రామకృష్ణ ఐఆర్కే అన్నారు. మండపేట ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ 13వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. మండపేటలో ఎంతో మంది సమాజ సేవకులకు స్ఫూర్తిగా నిలిచిన ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ 13వ వార్షికోత్సవ వేడుకలు ఆ సంస్థ వ్యవస్థాపకులు కొల్లి విశ్వనాథం అధ్యక్షతన ఘనంగా జరిగాయి. వేడుకలకు మండపేట నిధి బ్యాంక్ చైర్మన్ ఇనపకొల్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై సంస్థ సభ్యుల సేవలను ప్రశంసించారు. సహాయం చేసే దాతల కంటే నిర్వహణ బాధ్యతను నిజాయితీ నిర్వహించగలిగిన వారిదే కీలక బాధ్యత అని, ఆ దిశగా ముందుకు వెళ్లడంలో కొల్వి విశ్వనాథం సర్వదా ప్రశంసనీయులని కొనియాడారు. ముఖ్యంగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ప్రతిరోజు వంట బాధ్యతలు నిర్వహించే కొల్లి లక్ష్మి, తాతపూడి రాజేంద్ర కుమారీల సేవలు ఎనలేనివన్నారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు సయ్యద్ హుస్సేన్ మాట్లాడుతూ లాక్డౌన్లో సైతం అన్నదానానికి ఆటంకం ఏర్పడకుండా అద్భుతమైన సేవలు అందించారని ప్రశంసించారు. అన్నదాన కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా వెనుకుండి ప్రోత్సాహం అందిస్తున్న ఐఆర్కేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి దూలి జయరాజు మాదిగా మాట్లాడుతూ అన్నదానం చేయడం ఒక్కటే కాకుండా ఇటీవల సంస్థ సభ్యులు ఒకరు మృతి చెందితే సొంత కుటుంబ సభ్యులు నిర్వహించిన విధంగా దహన సంస్కారాలు నిర్వహించిన ఆదర్శ సభ్యుల సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. అదేవిధంగా ఎంతో మంది అనార్థుల ఆకలి తీరుస్తున్న సంస్థకు స్థలాన్ని కేటాయించడంలో గత ప్రభుత్వం విఫలమైందని, కనీసం వైసీపీ ప్రభుత్వమైనా వారికి సహకరించాలని కోరారు. మండపేట పట్టణ వైసీపీ కన్వీనర్ ముమ్మిడివరపు బాపిరాజు మాట్లాడుతూ ఆదర్శ సంస్థకు స్థలం ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో తనకు ఆలోచన ఉందని, వీలైనంత త్వరలో తప్పనిసరిగా స్థల సేకరణకు నాయకులతో మాట్లాడి సహకరిస్తానని హామీ ఇచ్చారు. మరో వైసీపీ నేత ఉండ్రసపు అర్జున్ మాదిగా మాట్లాడుతూ ఒంటరి వృద్ధులకు నెలకు సరిపడా బియ్యం అందించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్నప్పటికీ పేరు చెప్పుకునేందుకు ఇష్టపడని గొప్ప వ్యక్తిత్వం ఐఆర్కేదని పేర్కొన్నారు. సంస్థ నిర్వాహకులు కొల్లి విశ్వనాథం మాట్లాడుతూ కరోనా సమయంలోనూ ధైర్యంగా ముందుకు వచ్చి నడిపించే మిత్రులు, వెనుకుండి ఆర్థిక సహకారం అందించే గొప్ప మనసున్న మహారాజులు తమ వెంట ఉండడం తమ అదృష్టమని పేర్కొన్నారు. అనంతరం పలువురు అన్నదాతలు సంస్థ సభ్యులకు ఐఆర్కే చేతుల మీదుగా మెమోంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలు వల్లూరి వీర్రాజు, యార్లగడ్డ రాధాకృష్ణ, కోటిపల్లి కృష్ణ, చెల్లూరి కుమారస్వామి, జి పైడిరాజు, కొల్లాటి సుందరప్రసాద్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
2021 ప్రతి ఏడాది మన ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థలో వార్షికోత్సవం జరుపుకోవడం ఆనవాయితీ. అలాగే ప్రతి ఏడాది కూడా ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. అయితే 2020 మనకు ఒక చేదు జ్ఞాపకాన్ని మిగిల్చింది. కరోనా మహమ్మారితో అందరూ బాధపడుతున్న వేళ అలాంటి కష్టమైన సమయంలో కూడా ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ దాతలకు సంబంధించిన వాళ్ళ సహకారంతో ఏ ఒక్కరోజు కూడా భోజన కార్యక్రమం అనేది ఆగకుండా నిర్వహించడం ఆ దైవం యొక్క సంకల్పం. ఆ దైవ సంకల్పంతో ఒక అదృష్టమైన మాట ఏంటంటే, ప్రపంచం అంతా నలిగిపోయింది, దేశం అంతా నలిగిపోయింది, అన్నీ నలిగిపోయినా కూడా మన ఈ సంస్థలోకి వచ్చి భోజనం చేసే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం అది ఒక రకమైన ఒక మహత్యం అని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. ఎక్కడైతే ఒక అన్నం మెతుకు కడుపులోకి వెళ్తుందో ఆ అన్నం మెతుకు ఇచ్చే దీవెన ఒక పర్వతంలాగా, ఒక కొండలాగా, ఒక సముద్రంలాగా, దానికన్నా ఎక్కువ ఏదైనా ఉంటే పోలికుంటే దానిలాగా పనిచేస్తుంది. అది మనసా వాచ కర్మణ నమ్మి ఆ సిద్ధాంతం ప్రకారం మన పెద్దలు మనందరికీ ఆదర్శంగా నిలిచే మన ఇనుపకోళ్ళ రామకృష్ణ ఐఆర్కే గారు ఆయన మంచి మనసుతోటి ఈ మహాయజ్ఞాన్ని నడిపే ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఆయన ఇస్తే, అదే స్థాయిలో మన కొల్లి విశ్వనాథం గారు భుజస్కంధాల మీద వేసుకుని ఎన్ని ఆపదలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఆయనకు ఉన్న వ్యక్తిగత లేకపోతే ఆయనకున్న ఆర్థిక వనరుల దృష్ట్యా కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా నేనాడు కూడా ఈ యొక్క ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థకు సంబంధించిన కార్యక్రమాన్ని ఏ రోజు కూడా ఆపకుండా నిర్విరామంగా నిర్విఘ్నంగా నడపడం అనేది నేనైతే చాలా నేను ముస్లింని, నేను కొలిచే నా అల్లాని ఆయనకి ఆయన కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి వేడుకునే సందర్భం చాలాసార్లు వస్తూ ఉంటుంది. అలాగే ఈ శిబిరానికి సంబంధించి మూల స్తంభం అయిన ఐఆర్కే గారు, మన వీర్రాజు గారు, ఇలా అందరూ పేరు పేరున దాతలందరూ పేర్లు, కొంతమంది పేర్లు నాకు తెలియపోవచ్చు, కొంతమంది పేర్లు నాకు తెలుసు, వాళ్ళందరూ కూడా దీనికి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. అదే క్రమంలో ఈ ఏడాది కూడా 2021 కూడా వాళ్ళ సహకారం ఉంటుంది. అదే పక్షంలో ఇది విజయవంతంగా ఈ అన్నదాన కార్యక్రమం నడపాలని, దీనికి ఎలాంటి అడ్డంకులు రాకూడదని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేనైతే ఈ ఏడాది పెద్ద పెద్ద ఫంక్షన్లకు కానీ చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఎక్కడికి నలుగురు ఉంటే వెళ్తే ఎక్కడైనా ఏదైనా ఉంటుంది, కరోనా ఎఫెక్ట్ ఉంటుంది అన్న సందర్భంలో ఆలోచన చేసుకుని నాకు
ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సైనికులు ఎక్కడున్నారో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి భోజనం అందించడం అంటే అది చాలా గర్వించదగిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా ఒక వృద్ధుడు ఇక్కడే షెల్టర్ పొందుతూ ఆయన కాలం చేస్తే ఇక్కడ ఇప్పుడు తల్లిదండ్రులే సరిగా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళ భుజాల మీద మోసుకుంటూ తీసుకెళ్ళి ఒక బంధువు, రక్త బంధువు చనిపోతే ఏ స్థాయిలో మనం అంత్యక్రియలు పూర్తి చేస్తామో, మరి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం మరి అంత్యక్రియ మరి చేయడం అంటే అది చాలా చాలా ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం ఏదైనా ఉందంటే అదేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి విశ్వనాథ్ అన్నకే ఎన్నో అడ్డంకులు మరి వచ్చినప్పటికీ ఇంకా నేను పక్కనే ఉండి వింటూ ఉంటాను. మనోడు చాలా టెన్షన్ ఫీల్ అయిపోతూ ఒక్కొక్కసారి చాలా పరిస్థితుల్లో ఆయన బీపీ కూడా తెచ్చేసుకుని ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడుతూ అప్పటికప్పుడు ఒకవేళ ఎవరినైనా ఒక మాట అన్నా కానీ మళ్ళీ ఒక క్షణంలోనే మళ్ళీ ఆ వ్యక్తిని మళ్ళీ తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి మరి భోజనం పెట్టిన సందర్భాలు నేను చూస్తున్నానని చెప్పి ఆ విధమైన వ్యక్తి ఈ నీతి నిజాయితీగా ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన దుర్వినియోగం జరగకుండా సంస్థ నడుపుతున్నాడు కాబట్టి ఈరోజు ఈ మహా వ్యక్తులందరూ కూడా ఆయన వెనకాల ఉండి మేము ముందుగా నడుపుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి ఎప్పటి నుంచో మనం కోరుకుంటున్నాం. మరి టీడీపీ హయాంలో ఇస్తానని చెప్పి మరి స్థలం ఇవ్వకుండా మోసం చేయడం జరిగింది మనల్ని. మరి ఎన్ని అడ్డంకులు వచ్చినాయి ఏమొచ్చినాయి కానీ అది ఇవ్వకపోవడం వాళ్ళ దురదృష్టకరం అని చెప్పి ఏ పార్టీ ఏ అధికారం నుండి స్థలం ఇస్తే చరిత్రలో నిలిచిపోవడానికి ఆ పార్టీకి అవకాశం ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మిత్రుడు మన బంధువైన మరి పార్టీ వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షుడు నా జాతి బిడ్డ ఎక్కడ ఉన్నాడో, మరి ఏ పార్టీ కూడా మామూలు ఎస్సీ సెల్లో ఇంకో సెల్లో అవుతుంది తప్ప పార్టీ అధ్యక్షుడి పదవి ఇచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ సందర్భంగా నేను మెచ్చుకుంటూ నేను గౌరవిస్తూ మరి ఆ బాధ్యతని ఏదైతే ఉందో స్థలం ఏర్పాటు చేసే బాధ్యతని కనీసం 2-3 సెంట్ల స్థలాన్ని అయినా సరే ఈ ఆదర్శ హెల్పింగ్ ఇచ్చి చరిత్రలో నిలిచిపోవాల్సిందిగా మరి మన వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు బాపిరాజు గారిని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదర్శ హెల్పింగ్ యూత్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇంత భారీగా నడుపుతున్న అన్నదాన శిబిరానికి సంవత్సరం సంవత్సరం నూతన సంవత్సరంగా ఉపయోగించుకుని ఇంత కార్యక్రమాన్ని చేస్తున్న విశ్వనాథం గారు, ఈ సహకరిస్తున్న పెద్దలు ఐఆర్కే వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే జయరాజ్ అన్నయ్య చెప్పాడో మన అందరిలోని స్థలం ఏర్పాటు చేయమని, సాయశక్తుల మీ అందరికీ ఏదో స్థలం ఉండేటట్టు నా స్వయం కృషిగా నేను ఏర్పాటు చేస్తానని, కంపల్సరీ నెక్స్ట్ సంవత్సరం ఏర్పాటు చేసుకున్నప్పటికి మన స్థలం ఏదో మన స్థలంలో కూర్చొని చేసుకోవాలని కృతజ్ఞతగా కోరుకుంటున్నాం.
అంటేనే దానికి ఒక నిదర్శనం. అందరికీ కూడా హెల్ప్ చేయాలనేసి చేతులు సహకరించడం. ఈ హెల్ప్ చేయాలనే ఆలోచన ఉంటుంది తప్ప చేతులు సహకరించడంలోని ప్రతి ఒక్కరు కూడా వెనకంజ ఉంటారు. అటువంటి తరుణంలో 2008లో మిత్రుడు విశ్వనాథ్ గారి చేతుల మీదుగా ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ను స్థాపించడం జరిగింది. Mandapeta లోని ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ని చూసి మేము కూడా సాయం చేయాలనేసి అనేక ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ ముందుకు వచ్చినాయి.
అదొకటి ఉండిపోయింది పాపం విశ్వనాథం గారు. చాలా ఉంటారు కొత్తగా అతికిచ్చారంట మళ్ళీ అతికిస్తారు మళ్ళీ. బోల్డు డబ్బులు అయిపోయింది.
దీనికి ముందుకు రావడానికి మార్గదర్శి కొల్లి విశ్వనాథ గారు, అదేవిధంగా నేను ప్రోత్సహిస్తూ వస్తున్న
పాపం విశ్వనాథ సహకారం తీసుకుని చేసుకుంటుందని అయిపోతుంది.
ప్రముఖులు మా గురువు గారు ఐఆర్కే రామకృష్ణ గారు. ఇటువంటి కార్యక్రమాల్లోని ఆయన నా కేబుల్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కానించి కూడా, ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్లో ఏర్పడక ముందు నుంచి కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. దిక్కుమొక్కు లేని వాళ్ళకి రైస్ పంచడంలో కూడా నేను కీలక పాత్ర వహించాను. ఆయన సమక్షంలోని ఆయన ఎప్పుడు కూడా చెప్పుకునే వ్యక్తి కాదు. నేను ఈ రోజు చెప్తున్నందుకు క్షమించండి సార్. అదేవిధంగా తర్వాత ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్లోనే ఆయన చేయి కలిపి ఈ రోజున అనేక మంది ఆకలి తీర్చడంలోనే ఆయన ముందుండి నడిపించినందుకు నా తరపున
వస్తున్నాను, క్లీన్ కాడికి వస్తున్నాను,
ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్.
క్లీన్ కాడికి వస్తున్నాను.
అలాగే ఈ ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి ప్లేస్ లేక ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిప్పడం జరుగుతుంది. ఇదే విధంగా అనేక ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి. మనం ఎప్పుడు కూడా అడిగిన సందర్భంలో ఏదో చెప్పుకుంటూ దాటుకుంటూ వస్తున్నారు. మా మిత్రుడు చెప్పిన జయరాజ్ గారు చెప్పినట్టు మనకంటూ ఒక ప్లేస్ అంటూ ఉంటే మంచిదే. ఆ మంచిదనేసి ప్రతి ఒక్కరు అనుకుంటాం కాదు, కానీ పార్టీలు అనేది పక్కన పెట్టి మనం అందరం కలిసి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ దగ్గరికి వెళ్ళి మన ప్లేస్ అడగడానికి ముందుకొస్తే మేము ముందుండి, బాబురాజు గారు పట్టణాధ్యక్షుడిగా మేము కూడా ముందుండి వాళ్ళకి ప్లేస్ ఏర్పాటు పరిచయ కార్యక్రమంలో మేము కూడా భాగస్వామి అవుతాం అనేసి సభాముఖంగా తెలియజేస్తూ.